హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు బ్లౌజ్ కటింగు స్టిచ్చింగు ఈజీగా కొత్తగా ఇప్పటి వరకు మీరు ఎక్కడ చూడని విధంగా అయితే కటింగు స్టిచ్చింగ్ అయితే ఉంటుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకున్నామంటే చాలా ఈజీ. రోజుకి ఎన్ని బ్లౌజులైనా కుట్టేసుకోవచ్చు. కొత్త వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒరిజినల్ పీస్ కట్ చేయకుండా మనం డైరెక్ట్ కుట్టేసుకోవచ్చు. అదేవిధంగా హెమ్మింగ్ లేకుండా మొత్తము బ్లౌజ్ పార్ట్స్ అన్నీ హెమ్మింగ్ లేకుండా కుట్టేసుకోవచ్చు. అదేవిధంగా కాజాలు కూడా నీట్గా ఉండేలా ఈజీగా వేసుకునేలా కుట్టే విధానం కూడా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. చూసి ఈ విధంగా చేయండి. రోజుకి ఎన్ని బ్లౌజులైనా కుట్టేసుకుంటారు, పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతుంది. ఈ విధంగా మార్కింగ్ వేసుకొని నేనైతే కట్ చేసుకుంటున్నాను. ఇలా ఇలా ఫుల్ కట్ చేసే వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. లైనింగ్ క్లాత్ అయితే కట్ చేసుకున్నాను, కానీ ఒరిజినల్ పీస్ అయితే కట్ చేయకుండానే అన్ని పార్టులు మనము కరెక్ట్గా తీసేసుకోవచ్చు. ఇంకా క్లాత్ మిగులుతుంది ఈ విధంగా కనుక మనము కట్ చేసుకున్నామంటే. ముందుగా అయితే నేను పొడవు చేతులు అయితే కుడుతున్నాను, అందుకనేసి ముందు ఒరిజినల్ పీస్కి లైనింగ్ క్లాత్ అటాచ్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. మనకి హెమ్మింగ్ చేసే పని లేకుండా ఈజీగా బ్లౌజ్ మొత్తం నీట్గా కుట్టేసుకోవచ్చు. బ్లౌజ్ ఎంతసేపు అయినా కుడతాం, కానీ పంపకం చేయాలంటే చాలా కష్టమవుతుంది, అంత ఇష్టపడరు. అలాంటి వారికైతే ఇది ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. లాస్ట్ వరకు చూడండి. అస్సలు సూది పని లేకుండా ఆ బ్లౌజ్ మొత్తం మనము పర్ఫెక్ట్గా కుట్టేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి కుట్టిన తర్వాత వెనక ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చులు లైనింగ్ క్లాత్కి సైడ్ తిప్పేసుకొని పైనుంచి అయితే ఒక కుట్టేసుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీగా అందంగా మనం కుట్టేసుకోవచ్చు. పని ఈజీ అవుతుంది. రెండు సార్లు కటింగ్ చేసి రెండు సార్లు కుట్టే అవసరం లేకుండా ఒక్కొక్కసారి కుట్టుతోనే మనకి బ్లౌజు స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా ఎక్స్ట్రా ఖర్చులు లైనింగ్ క్లాత్ సైడ్ తిప్పి కుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు లోపలికి మలిచేసుకోవాలి. ఒరిజినల్ పీస్ పైన మనం కుట్టు వేసుకుంటే లోపలికి మలిచేటప్పుడు అది రివర్స్ అవుతుందన్నమాట. చూడండి, నీట్గా అయితే ఇలా వస్తుంది. ఇప్పుడు మనము లై లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్నాం కదా, హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అది రివర్స్ ఇటు తిప్పేసుకొని చుట్టూ ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ నేను అస్సలు కట్ చేయలేదు చూడండి, ఒరిజినల్ పీస్ అయితే కట్ చేయలేదు. అన్ని పార్ట్లు కట్ చేయకుండానే మనం ఈజీగా ఎటు సైడ్ వేస్తే మనకి బ్లౌజ్ పీసు హ్యాండ్స్ వెనక పార్ట్ బ్యాక్ పార్ట్ నీట్గా వస్తాయి. కొంతమందికి సేఫ్ బెల్ట్లకు కూడా సరిపోదనమాట కట్ చేసి కుట్టేటప్పుడు. ఇలా కనుక కుట్టుకున్నారంటే ఇంకా క్లాత్ మిగులుతుంది చాలా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, ఎంత కావాలనుకుంటే మనము అంతనే కట్ చేసుకోవచ్చు, ఎగస్ట్రా అవసరం లేదు. మనం కొలగబెట్టి ఫస్ట్ లైనింగ్ క్లాత్ కొలుసుకుంటాం కదా, ఆ కొలిసిన కొలిసిన వరకే మార్కింగ్ వరకే కట్ చేసుకుంటే సరిపోతుంది.
వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే చూడండి చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు రెండు చేతులు మనకి ఎగస్ట్రా ఖర్చులు లేకుండా, అంటే సైడ్లకి జాయింట్లు పడతాయి కదా, అలా జాయింట్లు లేకుండా ఇంకా దీనికి పంపకం అవసరం లేదనమాట. ఈ విధంగా ఉంచేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా నేను లైనింగ్ క్లాత్ వెనక పార్టు మార్కింగ్ చేసేటప్పుడు కింద చూడండి ఒక లైన్ ఉన్నది, ఒక ఇంచు వరకు అయితే ఎగస్ట్రా ఖర్చు ఎగస్ట్రా అయితే ఉంచేసుకున్నాను. మామూలుగా అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ బ్లౌజ్ ఇది బ్లౌజ్ ఉన్నది, నేను సిక్స్టీన్ ఇంచెస్ అయితే పొడవు పెట్టుకున్నాను. సిక్స్టీన్ ఇంచెస్ పొడవుకి ఈ ఒరిజినల్ పీసు ఇంకా ఒక హాఫ్ ఇంచు ఇంచు వరకు అయితే ఎగస్ట్రా పెట్టి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ కింద సైడ్కి ఒక హాఫ్ ఇంచు కానీ ఇంచు వరకు కానీ ఎగస్ట్రా ఉంచేసుకొని స్టిచ్ చేసుకోవాలి ఈ విధంగా. చూడండి, నేను మొత్తము ఒరిజినల్ పీసు కట్ చేయకుండానే డైరెక్ట్గా కుట్టేస్తున్నాను. బ్లౌజ్ ఎంత మంచిగా సెట్ అవుతుంది అనేది లాస్ట్ వరకు చూడండి, చూసి ఒకసారి ట్రై చేయండి. ఇలా సర్దుకుంటూ నెక్ పార్ట్ అయితే ఫస్ట్ కుట్టేసుకోవాలి. ఫస్ట్ నెక్ కుట్టేసుకోవాలి, ఎందుకంటే మనం పంపకం చేయట్లేదు కాబట్టి, హెమ్మింగ్ చేయట్లేదు కాబట్టి ఈ విధంగానే స్టిచ్ చేసుకోవాలి. వీటికి పిన్స్ అవి ఏం అవసరం లేదండి, ఇలా ఈజీగా నీట్గా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్నదాన్ని నెక్ సైడు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం చుట్టూ కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఇంచు వరకు అయితే ఎగస్ట్రా ఉంచేసుకోవాలి ఎప్పుడైనా కానీ ఒరిజినల్ పీసు. కానీ వీటికి అంత అవసరం లేదు, కొంచెం ఒక హాఫ్ ఇంచు ఉంచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకొని నెక్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. కొంచెం క్లాత్ ఉంచేసి ఎగస్ట్రా కట్ చేసుకోవాలన్నమాట. రివర్స్ చేస్తాం కాబట్టి కొంచెం క్లాత్ ఉండాలి అంత. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇలా టక్స్ పెట్టేసుకోవాలి. ఇలా టక్స్ పెట్టేసుకోవడం వల్ల మనకి వీపు వెనక డీప్ నెక్ అనేది టైట్గా పట్టినట్టు నీట్గా ఉంటుంది అనమాట, వీపుకు అద్దినట్టు ఉంటుంది. ఇప్పుడు ఇది ఈ ఇది కూడా ఈ వెనక పార్ట్ కూడా లైనింగ్ క్లాత్ సైడ్ ఖర్చులు ఉండేటట్టు చూసుకొని ఫస్ట్ కుట్టాం కదా కుట్టు, ఆ ఖర్చులు లైనింగ్ క్లాత్ సైడ్ తిప్పేసుకొని కింద వైపు ఇలా చుట్టూ ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఒరిజినల్ పీస్ మీదకి కుట్టు రాకుండా ఓన్లీ లైనింగ్ క్లాత్ మీదకి వచ్చేటట్టే కుట్టు వేసుకోవాలి. మనకి కుట్టు కనిపించదు, హెమ్మింగ్ చేసే పని ఉండదు ఇలా కనుక కుట్టుకున్నామంటే. చూడండి, ఇప్పుడు పైనుంచి కుట్టు అవసరం లేదు, మనం ఎలా అంటే అలా ఫోల్డింగ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు దానిపైనుంచి కుట్టు వేసుకోవాలి, చుట్టూ కుట్టు వేసుకోవాలి.
ఈ విధంగా కుట్టడం వల్ల మనకి పైన కుట్టు కనిపించదు. పైన కుట్టు వేస్తే ఏమవుతుందంటే ఉగ్గులు ఉగ్గుల్లా అనిపిస్తుంది. ఇలా గనక కుట్టుకున్నామంటే ఈజీ అవుతుంది. ఇలా చుట్టూ కుట్టేసుకోవాలి. చూడండి, చుట్టూ కుట్టేసిన తర్వాత ఎంత నీట్గా అయితే వచ్చిందో. ఈజీ పనితో మనము ఎక్కువ బ్లౌజులు కుట్టొచ్చు తక్కువ టైంలో. ఇప్పుడు దీనికి హెమ్మింగ్ అవసరం లేదు, పంపకం ఏం అవసరం లేదు, ఈజీగా ఇలా వదిలేసుకోవచ్చు. ఇప్పుడు లైనింగ్ కంటే ఒరిజినల్ పీసు కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అన్నా కదా, ఆ లైనింగ్ పైనుంచి ఈ ఒరిజినల్ పీస్ ఏమో ఇలా మలుచుకొని కుట్టేసుకోవాలి, కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మనకి వెనక బెల్ట్ కుడతాం కదా, అలా ఎగస్ట్రా కట్ చేసుకొని కుట్టనవసరం లేదు, దీనికే అటాచ్ ఈ ఈ వెనక పార్ట్లోనే మనం కుట్టేసుకోవచ్చు. నేను ఫిఫ్టీన్ ఇంచెస్ బ్లౌజు పొడవు ఉన్నదన్నా కదా, ఒక నేను ప సిక్స్టీన్ ఇంచెస్ అయితే ఇది ఉంది. ఇప్పుడు ముందే మనము ఒక ఇంచు ఎగస్ట్రా ఉంచుకోవాలి. మనకు పొడవు ఎంత ఉందో దానికంటే ఒక ఇంచు ఎగస్ట్రా ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని డైరెక్ట్ కుట్టు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా డైరెక్ట్ కుట్టు వేసుకున్నామంటే దీనికి కూడా పంపకం అవసరం లేదు. ఒకవేళ పంపకం వేసుకోవాలి అనుకుంటే పంపకం వేసుకున్న తర్వాత కుట్టిప్పేసుకోవచ్చు, కానీ అవసరం లేదు, మన ఇష్టం అన్నమాట. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో. ఇప్పుడు వెనక ఖర్చుల కోసం టక్స్ ఈ విధంగా వేసుకోవాలి. ఫస్ట్ అయినా వేసుకోవచ్చు, లాస్ట్లోనైనా వేసుకోవచ్చు. ఈ విధంగా ఒక ఫోర్ ఇంచెస్ వరకు పొడవు మనం రెగ్యులర్గా వేస్తుంటాం కాబట్టి యథావిధిగా వేసేసుకోవాలి, రెండు వైపులు వేసేసుకోవాలి. వెనక పార్ట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చేతి పని లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూడండి, ఫ్రంట్ పార్ట్ ఒక సైడ్కి ఈ విధంగా వేసుకొని ఫ్రంట్ సైడ్ నెక్కి కుట్టేసుకోవాలి. ఎప్పుడైనా కానీ ఇలా రివర్స్ చేసినప్పుడు ఒరిజినల్ పీసు ఒరిజినల్లో నుండి లైనింగ్ క్లాతే రివర్స్ మనం తిప్పేసుకోవాలి. ఒరిజినల్ పీసు ఒరిజినల్గానే వేయాలన్నమాట, రివర్స్లో వేయకూడదు. అప్పుడే మనకి రివర్స్ చేసినప్పుడు ఒరిజినల్ బై పైకి ఉంటుంది, లైనింగ్ లోపల ఉంటుంది అనమాట. రెండు పీసులు ఈ విధంగా చూడండి అటాచ్ చేసుకున్నాను. ఇంకా చాలా అంటే చాలా క్లాత్ మిగిలింది. మనం ముందు ముందే ఎక్కువ ఎక్కువ కట్ చేసేస్తాం కదా, అప్పుడు క్లాత్ సరిపోదనమాట. ఇలా కనుక కట్ చేసి కుట్టుకున్నామంటే క్లాత్ మిగులుతుంది. కొత్తగా నేర్చుకునే వారికి అయితే కొంచెం అటు ఇటు అయినా కానీ మళ్ళీ సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు neck part front side cut చేసుకోవాలి, కొంచెం ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇలా రెండు పార్ట్లు ఇలా కట్ చేసుకొని మొత్తం చుట్టూ కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న దాన్ని సేమ్ ఇది కూడా ఖర్చులు లైనింగ్ క్లాత్ సైడ్ ఉండేటట్టు చూసుకొని లైనింగ్ క్లాత్ పైనే కుట్టు పడేటట్టు చూసుకోవాలి. ఇలా చుట్టూ కుట్టేసుకొని రెండు పార్ట్లు అయితే రెడీ అయిపోయాయి చూడండి. చాలా అంటే చాలా ఈజీ, తొందరగా అయిపోతాయి అనమాట బ్లౌజులు. ఎప్పుడైనా అర్జెంట్ కావాలనుకున్నామంటే ఇలా ఈజీగా మనము కట్ చేసి కుట్టుకోవచ్చు. ముందు టక్స్ కోసం అయితే షోల్డర్స్ దగ్గర ఫోల్డింగ్ చేసి తిన్నగా ఇలా తీసుకున్నామంటే ఒక ఫోర్ ఇంచ్ పొడవుతో మనకి మూడు వైపులు ఖర్చుల టక్స్ అనేవి వచ్చేస్తాయి. ఇవి ఇలాంటి వీడియోస్ ఫుల్ ఉన్నాయండి ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. చూడండి, ఈ విధంగా మనము కింద పార్ట్ కుట్టామంటే చాలు, మనకి సైడ్కి ఆటోమేటిక్గా అదే వచ్చేది షేప్ అన్నది. చూడండి, ఈ విధంగా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు షేప్ బెల్ట్ల కోసం కుట్టాను. ఫస్ట్ మనం నాలుగు ఇంచులు అయితే తీసుకున్నాం కదా, నాలుగు వేళ్ళు వెడల్పుతో అలా షేప్ బెల్ట్లు అయితే కట్ చేసుకోవాలి సేమ్. ఇప్పుడు దీనికి ఫస్ట్ మనము ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ ఎంత పొడవు ముందు ఫ్రంట్ ఉన్నదన్నది చూసుకొని కొలుసుకొని షేప్ బెల్ట్ అయితే కరెక్ట్గా కుట్టేసుకోవాలి. ఒకసారి కుట్టిన తర్వాత చూసుకోవాలి ఎలా వచ్చింది అనేది. రెండోసారి ఆ ఒకవేళ సైడ్లో సైడ్ సైడ్కి హెచ్చు తగ్గులు వస్తే రెండోసారి నీట్గా లెవెల్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న దాన్ని ఖర్చుల్ని కట్ చేసేయాలి, నీట్గా ఉంటుంది అప్పుడు బ్లౌజు. ఇలా మొత్తము ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయ్యింది. రెండు ఫ్రంట్ పార్ట్లు రెడీ అయిన తర్వాత ఇప్పుడు కాజాల పట్టీకి ఒరిజినల్ పీస్ అయితే తీసుకోవాలి. తీసుకొని నేను కుట్టే విధంగా ఫోల్డ్ చేసుకొని లాస్ట్కి మలిసేసుకోవాలి. ఇలా మలుచుకున్న తర్వాత చూడండి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీన్ని రెండు మడతలు ఇలా వేసుకొని పైకి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా అయితే మడత పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టుకోవడం వల్ల నీట్గా వస్తుంది. ఉక్సులు పట్టి ఒకలా కుట్టాలి, కాజాల పట్టి ఒకలా కుట్టాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి ఈ విధంగా కుట్టాను కదా, కాజా పట్టి కూడా చూడండి ఇలానే కుట్టుకోవాలి, ఉక్సులు పట్టి కానీ కాజా పట్టి కానీ. ఇప్పుడు కాజాలు ఇప్పుడు ఉక్సులు పట్టి కోసం అనేసి లైనింగ్ క్లాతే తీసుకున్నాను, లోపలికి ఉంటుంది కదా అని. ఇగో చూడండి, ఇలా మడత పెట్టేసుకొని పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్టు ఈ ఉక్సులు బెల్ట్కి సెట్ అయ్యేటట్టు కుట్టు వేసుకోవాలి, ఊడిపోకుండా. దీన్ని ఇప్పుడు లోపలికి మలిచేయాలి. చాలా ఈజీ అండి ఉక్సులు బెల్ట్ కుట్టడము. ఇలా కుట్టేసుకోవాలి.
क्रिटिक्स ऐप क्विक कॉन्टेस्ट के साथ, जहां जीतना आसान नहीं, बहुत आसान है।
ఇలా రెండు ఉక్సులు బెల్ట్ కాజాల బెల్ట్ కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ కుట్టేసుకున్నాం కదా, కానీ కరువు షేప్ తీసుకోలేదు. సెంటర్కేసి ఒక టక్స్ అయితే వేసుకోవాలి సెంటర్కి అని మనకు గుర్తుండడానికి. ఆ సెంటర్ కట్ చేసిన దగ్గర నుంచి ఒక ఇంచు వరకు మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఒక సిక్స్ ఇంచెస్ సెవెన్ ఇంచెస్, సన్నగా ఉండే వాళ్ళైతే సిక్స్ ఇంచెస్, దొడ్డుగా ఉండేటోళ్ళు అయితే సెవెన్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని ఈ విధంగా కరువు షేప్ అయితే తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మనకి చే చెమకల దగ్గర బుగ్గలు రావు, ముడతలు ముడతలుగా రాకుండా నీట్గా అయితే పట్టి ఫిట్ అయ్యే ఫిట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి, కరువు షేప్ తీసేసుకోవాలి. ఇవి రెండు సైడ్లు ఫ్రంట్ పార్ట్ వచ్చేలా రావడం కోసం ఇలా టక్స్ వేసుకొని ఉంచేసుకోవాలి. ఇప్పుడు రెండు చేతులు రెడీ అయిపోయాయి కదా, వెనక పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ వేసి ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు రెండు చూడండి ఒకే సైజులో ఉంటే మనకి వెనక ముందు అయితే నీట్గా ఎత్తినట్టు, కొంతమందికి ఏంటంటే వెనక్కి పైకి లేసినట్టు అవుతుంది కదా, అలా కాకుండా ఉండాలంటే ఇలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకేలా ఉండాలన్నమాట సైజు పొడవు. ఇప్పుడు రెండు వైపులా ఇలా కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత చూడండి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి కొంచెం హెచ్చు తగ్గులు ఉంటాయి అన్నమాట. ఆ ఎగస్ట్రా ఖర్చుని కట్ చేసేయాలి. ఆ దాని మీదే కుట్టామంటే ముడతలు ముడతలుగా అయితే ఉంటుంది, నీట్గా అయితే రాదు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కి వచ్చేవి మనం టక్స్ పెట్టుకున్నాం కదా, ఈ సెంటర్లో కట్ చేసేది కూడా టక్స్ పెట్టేసుకున్నాం కదా. షోల్డర్ దగ్గర ఫ్రంట్ పార్ట్ షోల్డర్ స్టిచ్ stitch ఉంటుంది కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. సెంటర్లో నుంచి స్టార్ట్ చేయాలి ఎప్పుడైనా కానీ హ్యాండ్స్ కుట్టేటప్పుడు. మళ్ళీ రివర్స్ చేసుకొని చూసుకోవాలి కుట్టు నీట్గా వచ్చిందా లేదా అనేసి. నీట్గా కనుక ఒకవేళ రాకుంటే రెండోసారి కుట్టేటప్పుడు కరెక్ట్ చేసుకొని మళ్ళీ సెంటర్కి కుట్టు తెచ్చుకోవాలి. వెనక పార్ట్కి కూడా అలా అదే విధంగా కుట్టు వేసుకొని లాస్ట్ వరకు తెచ్చి మళ్ళీ రివర్స్ చేసుకొని సెంటర్ దగ్గరే ఆపేయాలన్నమాట. అప్పుడే మనకి బ్లౌజ్ హ్యాండ్స్ నీట్గా కనిపిస్తాయి. ఫస్ట్ నుంచి కుట్టామంటే అంత నీట్గా రావు, ముడతలు ముడతలు ఉగ్గులు ఉగ్గులు అయితే అవుతుంది. ఈ విధంగా కుట్టుకోవాలి. కొత్తగా నేర్చుకునే వారి కోసం అయితే నేను ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చెప్తున్నాను. మీకు అర్థమైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచిగా నీట్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో. రెండు చేతులు ఈ విధంగా కుట్టేసుకోవాలి. పొడవు చూసుకోవాలి, షోల్డర్ దగ్గర హ్యాండ్స్ షోల్డరు ఒకే పొడవు ఉండేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా చూసుకోవాలి. చూసుకోవడం వల్ల మనకి హెచ్చు తగ్గులు రాకుండా అయితే నీట్గా అయితే ఉంటాయి. ఇప్పుడు నాలుగు మడతలు వేసుకొని ఆది బ్లౌజు వెనక పార్టు మార్కింగ్ వేసుకోవాలి. అదేవిధంగా సేఫ్ బెల్ట్లు కూడా ముందుకు ఫ్రంట్ పార్టు మార్కింగ్ వేసుకోవాలి. ఆది బ్లౌజ్కి ఎంత స్టిచ్చింగ్ దగ్గర ఉందో అంతవరకు ఇలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. హ్యాండ్స్ చెమకలు కూడా అలానే తీసేసుకోవాలి ఆది బ్లౌజ్తో. ఇలా తీసేసుకొని రెండు చేతులకి మార్కింగ్ అయితే ఈ విధంగా వేసుకోవాలి.
రెండు చేతులకి నాలుగు దగ్గరలో మార్కింగ్ వేసుకోవాలి. హ్యాండ్స్ లూజ్ కూడా తీసేసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ఈజీ అవుతుందన్నమాట. ఇప్పుడు మనము వెనక part, back part, front part, back part ఒకేలా కుట్టాం కాబట్టి దీనికి అటు ఇటు కుట్టనవసరం లేదు, డైరెక్ట్ కుట్టేసుకోవచ్చు. లేకుంటే చేతులకు ఒక కుట్టు వేయాలి, నడుముకు ఒక కుట్టు వేసి తర్వాత మొత్తం కుట్టు వేస్తే అది సెంటర్లోకి వస్తుందన్నమాట. ఇప్పుడు రెండు సేమ్ ఉన్నాయి కాబట్టి నేను డైరెక్టే కుడుతున్నాను. చూడండి కుట్టు అయితే ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా రెండు వైపులు కుట్టేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయండి. అన్ని వీడియోస్ నాకు వచ్చేవి, నాకు తెలిసేవి అయితే నేను న్యాచురల్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను. మీరు వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే ఇవ్వండి. ఒక కుట్టు వేసుకున్నాం కదా, నాలుగు లైన్లు ఇలా వేసుకొని నాలుగు కుట్లు వేసుకోవాలి. ముందుగా అయితే మనం ఆది బ్లౌజ్ కొలతలు తీసుకున్నాం కదా, ఆది బ్లౌజ్ పొడవు ఎంత ఉన్నదన్నది చూసుకోవాలి. కరెక్ట్గా అయితే సరిపోయింది. ఒకవేళ తక్కువ ఉంటే ఒక కుట్టు వేసుకోవాలి, ఎక్కువ ఉంటే, తక్కువ ఉంటే ఒక కుట్టు ఇప్పేసుకోవాలన్నమాట. ఇలా మొత్తము నాలుగు నాలుగు కానీ మూడు మూడు సైడ్లకు కానీ లోపల కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి హ్యాండ్స్ అయితే ఎంత నీట్గా అయితే వచ్చాయి. ఇలా నాలుగు లైన్లు అయితే వేసేసుకున్నాను. ఎప్పుడైనా లూజ్ కావాలనుకుంటే ఒక కుట్టు తిప్పుకోవడానికి ఎక్స్ట్రా కొంచెం ఎక్కువే ఉంచుకోవాలి. చూసారు కదా, బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా అన్ని సైడ్లు సెట్ అయ్యింది. ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి కట్ చేసి కుట్టండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు కాజాలు కుట్టు కాజా కుట్టినప్పుడు కొంతమంది చాలా ఇబ్బంది పడతారు అది కుట్టడం రాక. ఎందుకంటే ఒక్కొక్కసారి సిక్కులు సిక్కులు అయిపోద్ది అనమాట, ఒకేలా రాదు. ఈ విధంగా కుట్టండి. చూడండి మనం పూలు అల్లేటట్టు సూదికి కొంచెం పెద్ద సూది తీసుకొని నేను ఎనిమిది వరుసల దారం అయితే వేసుకున్నాను గట్టిగా ఉండడం కోసం. మామూలుగా అయితే నాలుగు వరుసలు వేస్తారు, నేనైతే ఎనిమిది వరుసలు వేసాను. గట్టిగా ఉంటుంది, ఊడిపోదు అసలు. ఇలా పూలు అల్లినట్టు సూదికి కనుక వేసుకున్నామంటే కొంచెం పెద్ద సూది తీసుకోవాలి. ఇలా వేసుకొని మెల్లగా నెమ్మదిగా సూదిని తీసేయాలి. తీసేసిన తర్వాత ఇలా చూడండి రివర్స్ చేసి కిందకి దించేయాలి. అంతేనండి, కాజా కుట్టు అయితే ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయితే తప్పకుండా లైక్ చేసి కావాలనుకునే వరకు అయితే షేర్ చేయండి. ఎంత నీట్గా తొందరగా అయితే కాజా కుట్టు అయిపోయిందో చూడండి. ఒకేలా రావడం కోసం ఇలా రెండు మడతలు వేసుకొని ఇలా మూడో మడత ఇలాగ వేసుకున్నామంటే ఐదు ఉక్సులు ఒకేలా సైజ్ అయితే వస్తాయి. ఇలానే వేసుకోవాలి. చూడండి చాలా ఈజీగా అయితే రెడీ చేసుకున్నాను. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.